సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెలలు నెలలు ప్రజల సొమ్ము వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళకి ఇచ్చి భారీగా అడ్వర్టైజ్ చేయించారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల ప్రజలకు బ్రహ్మాండమైన ప్రయోజనాలు వనగూరబడుతున్నాయి అని. అంతకుముందు ప్రజలను దోచుకున్నది ఎవరు అంటే మరి వీళ్ళే కదా. మళ్ళీ దోచుకున్నది మళ్ళీ ఇప్పుడు సరి చేసుకుంటున్నామంటే దాన్ని గొప్పగా ప్రచారం చేసుకున్నారు. అయితే ప్రభుత్వం ఏ విధంగా అయితే నెలలు నెలలు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అని చెప్పి దానివల్ల ప్రజలకు ఏమో కలుగుతుంది అని చెప్పి డప్పు కొట్టి ప్రచారం చేసుకున్నారు. ఆ డప్పు అంతా ఒట్టి డప్పే, ప్రజలకు ఎలాంటి ప్రయోజనము కలగలేదు అని ప్రభుత్వానికి డప్పు కొట్టే పత్రిక ఈరోజు బ్యానర్ హెడ్డింగ్ రాశారు. ప్రభుత్వం కొట్టే డప్పు అది నెరవేరలేదు అని చెప్పి ప్రభుత్వాన్ని నడిపే పార్టీకి డప్పు కొట్టే పత్రిక ఏదైతే ఉందో వారాంత పులకల పత్రిక, సేవింగ్స్కు సూపర్ మస్కా అని బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వార్తలు రాశారు వాళ్ళు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అంటూ ప్రభుత్వం నెల రోజుల పాటు కోట్లు ఖర్చు పెట్టి చేసిన ప్రచార హడావిడి వల్ల సామాన్యులకు ఎలాంటి ప్రయోజనం కనిపించడం లేదు. వాళ్ళ పత్రికలే రాశాయి. వేరే వాళ్ళు రాతే మళ్ళీ ఇంతెత్తునే కొడతారు, మళ్ళీ ఎవరో ఫ్యాక్ట్ చెక్ అంటారు, ఇంకేదో వస్తారు, సంబంధం లేనివన్నీ మాట్లాడతారు. వాళ్ళ పత్రికలు రాశాయి. దసరా నుంచి దీపావళి వరకు అరవై ఐదు వేల అవగాహన సమావేశాలతో పాటు ప్రభుత్వం జీఎస్టీ సంబరాలు కూడా నిర్వహించిందట. ఖజానాకు ఎనిమిది వేల కోట్ల నష్టమైనా పర్లేదు, ఆ మేరకు ప్రజలకు ఆ డబ్బు ఆదా అవుతుందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీ వేదికగా సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఆ ప్రయోజనాలేవి ప్రజలకు అందడం లేదు అన్నది ఆ పత్రిక రాసుకుంటూ వచ్చింది. మీటింగులని కోట్ల కోట్ల ఖర్చు, అడ్వర్టైజ్మెంట్లని కోట్ల కోట్ల ఖర్చు, నెల రోజుల సంబరాలని కోట్ల కోట్ల ఖర్చు, ఇంత ఖర్చు పెట్టి సామాన్యులకు ఓ సూపర్ ప్రయోజనాలు అని చెప్పి బ్రహ్మాండంగా అడ్వర్టైజ్ చేసుకున్నారు. కానీ ప్రజలకు ప్రయోజనాలు కలిగించడంలో వీళ్ళు విఫలమైపోయారని బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చారు. సూపర్ జీఎస్టీ అమల్లోకి వచ్చిన సేవింగ్స్ మాత్రం కనబడడం లేదని, ప్రజలు ప్రతిరోజు ఉపయోగించే మందులు, నిత్యావసరాలపై తగ్గిన పన్ను ప్రయోజనాలు రిటైల్ మార్కెట్లోనే ఆగిపోతున్నాయని, ముఖ్యంగా మెడికల్ షాపుల్లో దోపిడీ ఎక్కువగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో రెండు చోట్ల మినహాయిస్తే ఎక్కడా కూడా పాత కొత్త ధరల బోర్డులు లేవని, ఎలక్ట్రానిక్స్, కార్లు, బైకుల షోరూంలు, డీమార్టు, మోరు, రిలయన్స్ లాంటి జాతీయ స్థాయి సూపర్ మార్కెట్లలో తప్ప ఎక్కడా జీఎస్టీ తగ్గింపు రేట్లు ప్రజలకు అందడం లేదు అని, మందు ధరలు తగ్గలేదట, పాత ధరలకే అమ్ముతున్నారట, ప్రజలకు నష్టమట, ప్రభుత్వానికి నష్టమట. ఇంత జరుగుతూ ఉంటే వీళ్ళెందుకు ఇంత విఫలమై చేతులు ముడుచుకొని కూర్చున్నారని, ఆకస్మిక తనిఖీలు, విజిలెన్స్ దాడులు ఎందుకు చేయడం లేదు, ప్ర ప్ర ప్రజలకు బాగా మిగులుతుందని చెప్పి ప్ర ప్రజల సొమ్ముతో విచ్చలవిడిగా నెలలు నెలలు ప్రచారం చేసుకున్నారు కదా. అంటే ప్రచారం రాజకీయ ప్రయోజనాల కోసం, అది వేరే విషయం. వాళ్ళే అడుగుతున్నారు, ప్రచారం చేసుకున్నారు కదా, ఇప్పుడు ప్రజలకి ఏమీ ప్రయోజనాలు దక్కడం లేదు అని వాళ్ళ పత్రికే.